నమస్కారం, బీపీసీ న్యూస్ స్వాగతం. నేను మీ కిషోర్. భీమిలి గంట స్తంభం వద్ద మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వేడుకలు ఎంతో ఘనంగా జరిగాయి. ఇక్కడ చిరంజీవి వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో దాని చైర్మన్ ఎచ్చెర్ల హరి అధ్యక్షతన ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఇందులో పెద్ద ఎత్తున రోగులు పాల్గొనగా సంగివలస ఎన్ఆర్ఐ ఆసుపత్రికి చెందిన వైద్య నిపుణులు సాధారణ వైద్యంతో పాటు కంటి మరియు దంత వైద్య పరీక్షలు నిర్వహించారు. దీనితో పాటు షుగర్, బీపీ పరీక్షలు చేసి అవసరమైన రోగులకు మందులు పంపిణీ చేశారు. ఇదే సందర్భంగా ఉత్సాహంగా కేక్ కట్ చేశారు. ఇందులో మెగా అభిమానులు, జనసేన అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రీతమ నేత మెగాస్టార్ పద్మభూషణ్ గ్ర- అవార్డు గ్రహీత చిరంజీవి గారి డెబ్బైవ జన్మదిన సందర్భంగా ఈరోజు మన భీమునిపట్నం గ్రామంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది వచ్చి ఇక్కడ కంటి వైద్యం కానీ, దంత వైద్యం కానీ, అలాగే ఆ, ఎముకల వైద్య నిపుణులు, అలాగే జనరల్ మెడిసిన్ అందరూ వచ్చి ఇక్కడ తనిఖీ చేసి జ- తనిఖీ చేయడం జరిగింది. అలాగే వాళ్ళందరికీ కూడా షుగర్ టెస్టులు, బీపీ టెస్టులు చేసి తగినన్ని మందులు ఇక్కడ ఉచితంగా ఇవ్వడం ఎన్ఆర్ఐ జనరల్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. వారిని మేము తలంచుకుంటూ ఇక్కడ సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నాం. మాకు ఎంతగానో సహకరిస్తున్నటువంటి మన భీమునిపట్నం ప్ర- పుర ప్రజలకి, అలాగే చిరంజీవి అభిమానులకి, పవన్ కళ్యాణ్ అభిమానులకి అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై చిరంజీవి.
డాక్టర్ పద్మభూషణ్ చిరంజీవి గారికి డెబ్బైవ సంవత్సరం పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ Bheemunipatnam charitable trust Chiranjeevi charitable trust Bheemunipatnam వారు తెలియజేస్తున్నారు. చిరంజీవి అభిమానుల తరపున, భీమునిపట్నం పుర ప్రజల తరపున ముఖ్యంగా ఈ వెల్ఫేర్ అసోసియేషన్ అన్నది రెండు వేల ఐదులో మొదలుపెట్టడం జరిగింది. ఆ రోజు వరకు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి సంవత్సరం భీమునిపట్నంలో ఉన్న చిరంజీవి ఫ్యాన్స్ అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అవ్వచ్చు, మెగా ఫ్యాన్స్ అందరూ కలిపి ఐకమత్యంగా పార్టీలకు అతీతంగా ఈ చిరంజీవి గారి జన్మదిన వేడుకలు ప్రతి సంవత్సరం జరగడం జరుపుకోవడం ఆనవాయితీగా వస్తూ ఉన్నది. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఏదో సేవా కార్యక్రమం, బ్లడ్ బ్యాంక్ అనో, బ్లడ్ బ్యాంక్ క్యాంప్ అనో, వైద్య క్యాంప్ అనో, లేదంటే వృద్ధులకి బట్టలు పంపడనో ప్రతి సంవత్సరం కార్యక్రమం చేయడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే ఈ డెబ్బై పుట్టినరోజు సందర్భంగా చిరంజీవి గారికి మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దా పార్టీలకు అతీతంగా అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అదేవిధంగా అన్నిటి కాలేజీ వారు కూడా మాకు సహకరించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
జై జై చిరంజీవి.